పరలోక రాజ్యము ప్రవేశించాలన్నా, పరలోక రాజ్యంలో ధనవంతులు అవ్వాలన్నా ఏం చేయాలి? ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని యెడల పరలోక రాజ్యంలో ప్రవేశింపనేరని మీతో నిశ్చయముగా చెప్తున్నానని యేసు ప్రభు వారు మత్తయి సువార్త 5వ అధ్యాయం 21వ వచనంలో తన శిష్యులతో చెప్పాడు. మీ చుట్టూనున్న వారందరి నీతి కంటే, మీకు తెలిసిన వారందరి నీతి కంటే, మరి శాస్త్రుల నీతి కంటే, పరిసయ్యుల నీతి కంటే మీ నీతి అధికం కాకపోతే మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపలేరరు. అలాగే మత్తయి సువార్త 18వ అధ్యాయం 2వ వచనంలో మీరు మారు మనసు పొందాలి, మీరు మార్పు నొంది పసిబిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశింపనేరరు. అలాగే ప్రకటన రాసిన గ్రంథంలో 21వ అధ్యాయంలో ఎవరి పేరైనను జీవ గ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వారు పరలోక రాజ్యంలో ప్రవేశింపనేరని. మరి మీరు పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే జీవ గ్రంథంలో పేరు రాయబడాలి. ఫిలిప్పీలో కూడా సహకారుల పేర్లు కూడా జీవ గ్రంథమందు వ్రాస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, పరలోక రాజ్యంలో అల్పులున్నారు, పరలోక రాజ్యంలో గొప్పవారు ఉన్నారు. పరలోక రాజ్యంలో అల్పులు ఎవరంటే లీస్ట్ పీపుల్. మరి అనగా వారు అవునంటే మరి వారు ప్రకటిస్తారు, కానీ ఆ ప్రకారం జీవించలేకపోతే వారు పరలోక రాజ్యంలో అల్పులు, వారిని లీస్ట్ పీపుల్ అంటారు. 20వ వచనంలో మరి పరలోక రాజ్యంలో గ్రేట్ పీపుల్ అనగా గొప్పవారు, వారు ప్రకటిస్తారు, వారు అవునంటే అవును, మరి కాదంటే కాదు, ఆ ప్రకారంగా జీవిస్తారు కాబట్టి, వాటిని నెరవేరుస్తారు కాబట్టి దేవుడు వారిని గ్రేట్ పీపుల్ అనగా పరలోక రాజ్యంలో గొప్పవారు. మరి ఈ సమయంలో మనం పరలోక రాజ్యంలో ధనవంతులు, భూమి మీద ధనవంతులు ఉన్నారు. మరి మత్తయి సువార్త 6వ అధ్యాయం 19వ వచనంలో మీరు భూమి మీద ధనం సమకూర్చుకున్నట్టుకు ప్రయాసపడొద్దు, పరలోకంలో ధనం సమకూర్చుకున్నట్టుకు ప్రయాసపడండి. భూమి మీద దొంగలు కన్నం వేసి దొంగిలిస్తారు, తుప్పు తినేస్తుంది, పాడైపోద్ది, చిమ్మిటి తినేస్తుంది. అయితే పరలోక రాజ్యంలో మరి ధనం సమకూర్చుకుంటే పరలోక రాజ్యంలో దొంగలు ఉండరు, తుప్పు ఉండదు, చిమ్మిటి ఉండదు. కాబట్టి మీరు అనుభవిస్తారు. ఈ భూమి మీద ఎన్ని కోట్లు సంపాదించినా సరే ఈ భూమి మీద మరి 70, 80, మా అయితే 100 సంవత్సరాలు అనుభవిస్తారేమో కానీ యుగ యుగాలు నిత్యము ఉండే రాజ్యంలో, నిత్య రాజ్యంలో మీరు మరి ఆ యొక్క యుగ యుగాలు అనుభవించాలంటే ఈ భూమి మీద పరలోక రాజ్యంలో ధనం సమకూర్చుకోవడానికి ప్రయాసపడాలని మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఒక యవనస్తుడు మత్తయి సువార్త 19వ అధ్యాయంలో యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి, బోధకుడా, నిత్య రాజ్యంలోకి నేను సమృద్ధిగా ప్రవేశించాలంటే ఏ మంచి కార్యం చేయాలి అని అడిగాడు. అయితే యేసు ప్రభు వారు, మరి ఏ మంచి కార్యం చేయాలని నన్ను ఎందుకు అడుగుతున్నావు? మంచివాడు ఒక్కడే. ఈ ప్రపంచంలో మంచివాడు ఎవరంటే సృష్టికర్త అయిన దేవుడు. ఆయన సమస్తాన్ని మంచిగా చేశాడు. ఆయన ఒక్కడే మంచివాడు అని చెప్పినప్పుడు మరి ఏ మంచి కార్యం చేస్తే నేను నిత్యరాజ్యంలో ప్రవేశిస్తానని అడిగినప్పుడు ఆయన మంచివాడు కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. ఆ ఆజ్ఞల ప్రకారం జీవించాలంటే ఏమిటా ఆజ్ఞలని అడిగాడు. మరి అప్పుడు చెప్పాడు, నరహత్య చేయవద్దు, మరి వ్యభిచరించవద్దు, దొంగలవద్దు, మరి అబద్ధ సాక్ష్యం పలకవద్దు, మరి ఈ విధంగా నరహత్య చేయవద్దు. నరహత్య అంటే మరి నరహత్య చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. మరి తన సహోదరుని మీద కోప్పడు ప్రతివాడు మరి నరహత్య చేసినట్లని, ద్రోహి అని చెప్పువాడు మహాసభకు లోనగునని, వ్యర్థుడా అని చెప్పువాడు ఆ యొక్క నరకాగ్నికి లోనగునని యేసు ప్రభు వారు చెప్పారు. అలాగా నరహత్య చేయవద్దు, మరి వ్యభిచరించవద్దు, మరి తన మరి స్త్రీని మోహపు చూస్తే అప్పుడే తన హృదయంలో వ్యభిచారం చేసిన వాడగునని, ఈ విధంగా పరిశుద్ధులుగా ఉండాలని. అలాగే దొంగతనం చేయొద్దు, దొంగలవద్దు, మరి తన సహోదరుని యొక్క సొమ్ము మీరు ఏదైనా సరే ఆశించవద్దు, దొంగతనం చేయవద్దు, అలాగే అబద్ధ సాక్ష్యము పలుకవద్దు అని మరి యేసు ప్రభు వారు ఇవి ఆజ్ఞలు. ఇవన్నీ కూడా మరి అబద్ధ సాక్ష్యం పలకవద్దు, తల్లిదండ్రులను సన్మానించుము. తన యొక్క అబద్ధ సాక్ష్యం అబద్ధాలు యోహాను సువార్త 8వ అధ్యాయం 44 వచనంలో మరి మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు, మీరు మీ తండ్రి యొక్క దురాశలు నెరవేర్చుకొనుచున్నారు. కాబట్టి మీరు వాడు అబద్ధికుడు, నరహంతకుడు, సత్యమందు నిలిచినవాడు కాదు, వాని యందు సత్యమే లేదు. కాబట్టి సాతాను అబద్ధానికి జనకుడు. కాబట్టి అబద్ధ సాక్ష్యం ఉన్నవి లేనివి మరి మనం అనేక మంది మీద అబద్ధ సాక్ష్యాలు పలకకూడదు. మీ తల్లిదండ్రులను సన్మానించాలి. మీ తల్లిని తండ్రిని శారీరకంగాను ఆత్మీయంగాను ఆత్మీయ తల్లిదండ్రులను సన్మానించాలి, గౌరవించాలి. ఎందుకంటే ఎఫెసీ 6:2 మరి మీ యొక్క తల్లిని తండ్రిని సన్మానించు, నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే ఆ విధంగా చేయని మరి దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఈ విధంగా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు.
మరి ఇవన్నీ కూడా మరి దేవుని ప్రేమించే విషయంలో నిన్ను వలె నేను ఏ విధంగా మరి టిఫిన్ చేశాను, భోజనం చేశాను, రాత్రి భోజనం చేస్తాను, అలాగే నా పిల్లలు, నా భార్య, కుటుంబాన్ని కూడా అదేవిధంగా తృప్తిపరుస్తాం. అయితే దేవుడు సెలవిస్తున్నాడు, మరి నీ కొరకే కాదు, నువ్వు పరలోక రాజ్యం వెళ్ళటమే కాదు, అంతేకాదు నీ యొక్క అనేక ఇతరుల కొరకు కూడా జీవించాలి. మత్తయి సువార్త 25వ అధ్యాయంలో ఇతరుల కొరకు కూడా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించడం అంటే మరి అక్కడ నీతిమంతులతో దేవుడు అన్నాడు ఏమనంటే, మరి నేను ఆకలి కొన్నాను, మీరు ఆహారం పెట్టారు, నేను దప్పిగా అయ్యాను, దాహం తీర్చారు, పరదేశినై ఉన్నాను, నన్ను చేర్చుకున్నారు, దిగంబడిగా ఉన్నాను, నాకు బట్టలు ఇచ్చారు, మరి చెరసాల్లో ఉన్నాను, రోగినై ఉన్నాను, నన్ను ఆదరించారు, నన్ను చేర్చుకున్నారని వారన్నారు నీతిమంతులు. ప్రభువా, ఎప్పుడు ఆకలి కొన్నావు, ఎప్పుడు దప్పిగా ఉన్నావు, ఎప్పుడు పరదేశిగా ఉన్నావు, ఎప్పుడు ఆ యొక్క మరి వస్త్రహీనుడు ఉన్నావు, ఎప్పుడు చెరసాల్లో ఉన్నావు, ఎప్పుడు మరి మేము నువ్వు రోగి ఉన్నావు, ఎప్పుడు నిన్ను ఆదరించామని చెప్పినప్పుడు మరి అల్పులైనటువంటి నీ పొరుగు వానికి చేస్తే ఆ విధంగా నాకు చేసినట్లని దేవుడు చెప్పాడు. ఇతరుల కొరకు జీవించాలని చెప్పినప్పుడు మరి మా యొక్క యవనస్తుడు ఇవన్నీ కూడా నేను అనుసరిస్తూనే ఉన్నాను. తన కొరకు జీవించాడు, తను దేవుని రాజ్యానికి వారసుడు, అలాగే ఇతరుల కొరకు కూడా మరి నేను అనుసరిస్తున్నాను. ఇంకా నాకు పరలోక రాజ్యంలో నేను ధనవంతుడిని అవ్వాలి. నా గురి, నా యొక్క ఎయిమ్ ఏంటంటే పరలోక రాజ్యంలో చేరటం కాదు, పరలోక రాజ్యంలో మరి గొప్పవాడిని అవటం కాదు, మరి పరలోక రాజ్యంలో ధనవంతుడిని అవ్వాలంటే నేనేం చేయాలంటే అప్పుడు చెప్పాడు మత్తయి సువార్త 19వ అధ్యాయం 21వ వచనంలో, అందుకు యేసు నీవు పరిపూర్ణుడవగుటకు కోరిన యెడల పోయి నీ ఆస్తిని అమ్మి బేదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని అతనితో చెప్పాను. పరలోక రాజ్యంలో నీవు ధనవంతుడు అవ్వాలంటే ఆ యుగయుగాలుండే నిత్యరాజ్యంలో, శాశ్వత రాజ్యంలో, అక్షయమైన రాజ్యంలో ఆయన నువ్వు ధనవంతుడు అవ్వాలంటే నువ్వు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తావు. పరలోక రాజ్యంలో ఒక స్టేటస్లో ఉంటావు. కానీ గొప్ప ఈ భూమి మీద ఏ విధంగా మరి కోట్ల కొలది ధనవంతులుగా ఉన్నావో పరలోక రాజ్యంలో కూడా ఉండాలంటే మరి నువ్వు పరిపూర్ణవ్వాలి. పరిపూర్ణమైతే మరి అప్పుడు నీకు పరలోక రాజ్యంలో ధనవంతుడు అవుతా అని చెప్పాడు. కాబట్టి పరిపూర్ణం అంటే 1వ కొరింథీలో సమస్త కృపలోను సమస్త జ్ఞానములోను మీరు ఐశ్వర్యవంతులయ్యారని మరి అపోస్తులైన పౌలు మెచ్చుకున్నట్లుగా చూస్తున్నాం. 1వ అధ్యాయం 5వ వచనంలో, 1వ కొరింథీ 1వ అధ్యాయం 5వ వచనంలో, అపోస్తుడైన పౌలు మెచ్చుకుంటున్నాడు, సమస్త కృపలోను సమస్త జ్ఞానములోను మీరు ఐశ్వర్యవంతులయ్యారు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క కృప కొరకు, రాకడ కొరకు, ఆయన ప్రత్యక్షత కొరకు 1వ అధ్యాయం 1 కొరింథీ 1వ అధ్యాయం 5వ వచనంలో క్రీస్తును గూర్చిన సాక్ష్యం మీలో స్థిరపరచబడినందున, క్రీస్తును గూర్చిన సాక్ష్యం మీలో స్థిరపరచబడినందున ఆయన యందు మీరు ప్రతి విషయములోను అనగా సమస్త ఉపదేశములోను సమస్త జ్ఞానములోను ఐశ్వర్యవంతులయ్యారు. దేవుని స్తోత్రం. మరి కనుక ఏ కృపావరమందును లోపం లేక మీరు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తున్నారు. మేము సిద్ధపడ్డాం, మేము అన్ని రకాలుగా రెడీ అయ్యాం. కాబట్టి మేము ప్రభు రాజ్యంలో మరి నూనె సిద్ధపరచుకుని ఆ యొక్క మంచి బల బుద్ధి కలిగిన జ్ఞానం కలిగిన వాడంట బలవంతుడిగా ఉంటాడంట. ఎఫెసీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో కూడా అక్కడ యేసుక్రీస్తు వారు ఏ విధంగా సంపూర్ణుడు అయ్యాడో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మాత్రమే 11వ వచనంలో విశ్వాస విషయంలోను దేవుని కుమారుని గురించిన జ్ఞానం విషయంలోను ఏకత్వం పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత గలవారు మగు వరకు. కాబట్టి క్రీస్తు ఒక్కడే ప్రపంచంలో మంచివాడు, సంపూర్ణుడు ఆయన. ఎందుకంటే ఆయన జన్మ పాపం ఆయనలో లేదు. ఆయన పరిశుద్ధాత్మ ద్వారా మరి ఈ భూమి మీద మరి యొక్క జన్మించాడు. సర్వోన్నతుని శక్తి ఆయన కమ్ముకున్నది. కాబట్టి ఆయన ఒక్కడే సంపూర్ణ పురుషుడు. మరి అలాగే ఆయన ఒక్కడే మంచివాడు. కాబట్టి సంపూర్ణ పురుషులు అవ్వాలంటే మరి విశ్వాసముల విషయంలో సంపూర్ణత కావాలి, దేవుని కుమారుని గురించిన జ్ఞానం విషయంలో సంపూర్ణత కావాలి. అలాంటి సంపూర్ణత కావాలంటే ఆయన కృపను పొందాలి. ఆయన కృపను పొంది మనమందరం ఆయన పరిపూర్ణమైన కృపలో నుండి కృప వెంబడి కృప, ఆయన కృప ఎంత ఉందంటే భూమికి ఆకాశం ఎంత ఎత్తుగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప అంత అధికంగా ఉన్నది. కాబట్టి అంత కృపలో నుండి మనము కృప వెంబడు కృప ఆయన దృష్టికి పరిశుద్ధులు అవ్వాలి, పరిపూర్ణం అవ్వాలి. పరిశుద్ధులు, పరిపూర్ణులు సంపూర్ణతలోకి వెళ్ళినప్పుడు మరి అపోస్తులైన పౌలు కూడా నేను ఫిలిప్పీలో చెప్తున్నాను, నేను సంపూర్ణుడు అవటానికి సాగిపోతున్నాను. క్రీస్తు ఒక్కడే సంపూర్ణుడు, క్రీస్తు ఒక్కడే పరిపూర్ణుడు, క్రీస్తు ఒక్కడే మంచివాడు ఈ భూమి మీద. మరి ఆయన కంటే ఎవరు కూడా మరి సంపూర్ణుడు, పరిశుద్ధుడు, మంచివారు లేరు. కాబట్టి ఆయన పరిపూర్ణమైన కృపలో నుండి మరి కృప వెంబడి కృప, కృప వెంబడి కృప, కృప వెంబడి కృప పొందుకోవాలని మరి 1 పేతురు 1వ అధ్యాయం 17వ వచనంలో కూడా పేతురు అన్నాడు, ఆయన దివ్యమైనటువంటి మహిమలో నుండి మహిమ వెంబడి మహిమ, మహిమ వెంబడి మహిమ వారు పొందుకుని మేము చూశాం, ఆయన మహిమను కన్నులారా చూశాం. అందుకే మేము చమత్కారం వల్ల మేము మాట్లాడలేదు, మేము దేవుని జ్ఞానం విషయంలో, దేవుని ఆత్మ విషయంలో సంపూర్ణమయ్యాం కాబట్టి సంపూర్ణతలో సాగిపోతూ మరి ఆయనను కన్నులారా చూసి ఆయన గురించి ప్రకటిస్తున్నామని వారు చెప్పారు. ఈ జీవవాక్యం గురించి ఏదైతే కన్నులారా చూశామో, ఏదైతే చెవులారా విన్నామో, ఏదైతే చేతులారా తాకి చూశామో దాన్నే కానీ మేము ఎరగని దానిని, మాకు తెలియని దాన్ని మేము ప్రకటించట్లేదని భక్తుడైనటువంటి యోహాను 1 యోహానులో మాట్లాడాడు. కాబట్టి ప్రభు బిడ్డలారా, మరి సంపూర్ణత కావాలి. మరి ప్రభు రాజ్యంలో ధనవంతులు అవ్వాలంటే పరిశుద్ధతలో సంపూర్ణత, కృపలో సంపూర్ణత, మహిమలో సంపూర్ణత, విశ్వాసం కావాలి. విశ్వాసంలో సంపూర్ణత, నిరీక్షణ కావాలి, నిరీక్షణలో సంపూర్ణత, మరి దేవుని యొక్క ప్రేమ. రోమా 5:5లో పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మా హృదయాల్లో సమృద్ధిగా కుమ్మరింపబడి ఉన్నదని పౌలు అన్నాడు. దేవుని ప్రేమలో సంపూర్ణత, వీటన్నిటి పొందుకొని దేవుని యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తే మరి అది ధన్యతని ఆ యొక్క దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆ యవనస్తుడు మిగులు ధనవంతుడు కాబట్టి, ఆస్తి గలవాడు కాబట్టి మరి వ్యసన పడుతూ వెళ్ళిపోయిన సమయంలో అయితే యేసు ప్రభు శిష్యులు అడిగారు, మరి ఈ విధంగా అయితే ఎవరు రక్షణ పొందగలరు ప్రభు అంటే, ప్రభు చెప్పాడు, మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తము సాధ్యమని చెప్పినప్పుడు పేతురు అడిగాడు, అయితే మేము సమస్తాన్ని విడిచిపెట్టి మేము నిన్ను వెంబడించాము, మాకేమిటి ప్రయోజనము అని అడిగినప్పుడు యేసు ప్రభు వారు చెప్పాడు, ప్రపంచ పునర్జన్మ స్థితి స్థాపకమందు ప్రపంచాన్ని ఒక నూతనంగా రాబో దినాల్లో స్థాపిస్తాను. ప్రపంచంలో యుద్ధాలు, కరువులు, సమస్యలు, శోధనలు, రాజ్యంపై రాజ్యం, జనంపై జనం భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు, భయంకరమైన గందరగోళం ఏర్పడినప్పుడు ప్రపంచాన్ని పునఃస్థితి స్థాపిస్తాను, కొత్తగా స్థాపిస్తాను. ఆ స్థాపించినప్పుడు నేను మహిమగల సింహాసనంలో మనుష్య కుమారుడు ఉన్నప్పుడు మీరు కూడా మరి ఇశ్రాయేలీలటువంటి 12 గోత్రాలకి మరి ఆ యొక్క సింహాసనాల మీద 12 గోత్రాలకి తీర్పు తీరుస్తారని దేవుడు వారికి అలాంటి అధికారం ఇచ్చారు. నా నిమిత్తం మరి తల్లిదండ్రులను కానీ, అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెలను కానీ, మరి రక్త సంబంధులు, పిల్లలు, భార్య, భూములు మరి ఏదైతే విడిచిపెడతారో నూరంతలుగా మీరు ప్రతిఫలం పొందుతారు. అంతకంటే అంతేకాదు, నిత్య జీవాన్ని మీరు పొందుకుంటారని మరి యేసు ప్రభు వారు తన శిష్యులకి. కాబట్టి ఆ యొక్క యవనస్తుడు తన దేవుని రాజ్యం ప్రవేశించాలంటే దేవుని యొక్క మంచివాడు ఇచ్చినటువంటి ఆజ్ఞలు పాటించాడు. అందువల్ల దేవుని రాజ్యానికి వారసుడయ్యాడు. తర్వాత నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని దేవుడు చెప్పినట్లుగా మరి అదే విధంగా చేస్తున్నటువంటి యవనస్తుడు దేవుని రాజ్యంలో ఒక గొప్పవాడు ఉన్నాడు. దేవుని రాజ్యంలో మరి ధనవంతుడిగా ఉండాలంటే మరి ప్రభునందు ప్రేమని దేవుని బిడ్డలారా, మరి యేసు ప్రభు వారి శిష్యులు ఏ విధంగా ధనవంతులుగా ఉన్నారో వారి ఈ లోకంలో మరి సమస్తాన్ని సంపూర్ణ క్రీస్తునందు దేవుని కృపలో సంపూర్ణులు అవటానికి, దేవుని యొక్క పరిశుద్ధతలో సంపూర్ణులు అవటానికి, దేవుని యొక్క జ్ఞానంలో సంపూర్ణులు అవటానికి, దేవుని యొక్క ఆనందములో పరిశుద్ధాత్మ యందలి ఆనందములో సంపూర్ణులు అవటానికి వారు ప్రయాసపడ్డారు. కాబట్టి దేవుడు వారిని మరి అనేక మరి జనాంగానికి, ఇశ్రాయేలీల 12 గోత్రాలకి తీర్పు తీర్చడానికి దేవుడు వారికి అధికారం ఇచ్చినట్లు చూస్తున్నాం. ఒక సమయంలో మత్తయి సువార్త, లూకా సువార్త 12వ అధ్యాయంలో కూడా ఒక ధనవంతుడు ఉన్నాడు. ఆయన ఏమన్నాడంటే మరి విస్తారమైన మరి ఆ ఆస్తిని సంపాదించి ఆ కొట్లలో ధాన్యాన్ని సమకూర్చి అన్నాడు, నా ప్రాణమా, తన ప్రాణంతో చెప్పుకుంటున్నా, నా ప్రాణమా మరి సుఖించమన్నాడు. సుఖించమనగా తినుము, త్రాగుము, సంతోషించు. అలాంటి సంతోషంలో ఉన్నప్పుడు మరి దేవుడు అన్నాడు, ఓ వెర్రివాడా, ఈ లోకమంతయు లోకమును దాని ఆశయు గతించిపోతాయని నువ్వు ఎరగవా? మరి ఈ రాత్రి నా జీవపు మూటలో ఉన్నటువంటి నాకు సంబంధించినటువంటి ప్రాణం నీ దగ్గర ఉన్నది, అది నేను తీసేసుకుంటే ఇవన్నీ కూడా ఎవరివి అవుతాయి అని చెప్పినప్పుడు మరి ఆ విధంగా ప్రభునందు ప్రేమని దేవుని బిడ్డలారా, కాబట్టి ఆ యొక్క పరలోక ధనాన్ని అతను పొందుకోలేకపోయాడు. నీలోక రాజ్యంలో ఉన్నటువంటి ధనాన్ని అయితే పొందుకున్నాడు, కానీ పరలోక రాజ్యంలో ఉన్నటువంటి ధనాన్ని పొందుకోలేకపోయాడు. పరలోక రాజ్యంలో ఉన్నటువంటి ధనం మరి ఒక సమయంలో ఆ యొక్క రూతు రాసిన గ్రంథంలో కూడా అక్కడ నయోమి ఒక ఆమె ఉన్నది. ఆయన భర్త మరి ఆయన పిల్లలు కలిసి బెత్లెహేం అనగా రొట్టెల ఇల్లు నుండి వారు మరి మోయాబు దేశానికి వెళ్ళారు. మరి సమృద్ధిగా ఉన్నటువంటి వారు, మరి మంచి సంపద కలిగినటువంటి వారు దాన్ని మోయాబు దేశానికి వెళ్ళింది. అక్కడ వివాహం చేసింది. మరి కుమారులకి, ఇద్దరు కుమారులకి వివాహం చేసింది. వివాహం చేసిన తర్వాత మరి వారు భర్త చనిపోయాడు, అలాగే ఆ కుమారులు ఇద్దరు చనిపోయారు. మోయాబు స్త్రీలను వివాహం చేసింది. అయితే ఆ ఇద్దరు కుమారులు చనిపోయిన తర్వాత తన యొక్క కుమార్తె అనగా తన యొక్క కోడళ్లతో మరి చక్కగా చెప్పింది, మీరు యవన కాలంలో ఉన్నారు, మీరు వివాహం చేసుకుని చక్కగా సంతోషించండి అని చెప్పినప్పుడు ఆ ఓర్పా అయితే ముద్దు పెట్టుకుని మరి చక్కగా మరి మంచి జ్ఞానం నాకు తెలియజెప్పిందని మరి విడిచిపెట్టి వెళ్ళిపోయింది. కానీ అయితే రూతు మాత్రం రూతు రాసిన గ్రంథం 2వ అధ్యాయంలో మరి రూతు మాత్రం ఏమందంటే, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, మరణం తప్ప నిన్ను నన్ను ఎడబాసేది ఏదీ లేదని రూతు అన్నప్పుడు, ఆ ప్రకారంగా మరి నయోమి మోయాబు దేశం నుంచి బెత్లెహేము కోసం వెళ్తున్న సమయంలో ఆ విధంగా రూతు కూడా నయోమి వెంట వచ్చినప్పుడు నయోమి అంటుంది కదా, రూతు రాసిన గ్రంథం 2వ అధ్యాయంలో 12వ వచనంలో, యెహోవా నీకు నీవు చేసిన దానిని ప్రతిఫలమిచ్చును, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండినట్లు నీవు ఆయన వద్దకు వచ్చావు, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చును అని దీవిస్తున్నట్లుగా చూస్తున్నాం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఏ స్థితిలో నీ కొరకు జీవిస్తే పరలోక రాజ్యంలో పావులు పంపులుండి, అంతేకాదు ఇతరుల కొరకు జీవిస్తే పరలోక రాజ్యంలో మరి దేవుడు మెచ్చుకుంటాడు. మరి అంతేకాదు నీ కొరకు కాదు, ఇతరుల కొరకు కాదు, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కొరకు జీవిస్తే మరి ఆయన స్వాస్థ్యంలో నువ్వు పాలు పంపులు దయచేస్తాడు. ఒకనొక సమయంలో ప్రభువు నాతో మరి ఒక విషయంలో మాట్లాడాడు, నీవు జీవించేది నీ కొరకు కాదన్నాడు. నీ కొరకు కాదంటే నేను అన్నాను, ప్రభువా ఇతరుల కొరకా అన్నా. ఇతరుల కొరకు కాదన్నా. మరి ఎవరి కొరకు? నీ కొరకు కాదు, నా కొరకు కాదు, ఇతరుల కొరకు కాదు, మరి ఎవరి కొరకు ప్రభు అని అంటే, నీ నిమిత్తం చనిపోయి తిరిగి లేచిన నా కొరకు జీవించాలని కొరింథీయులు రాసిన పత్రికలో ఒక వాగ్దానం ఇచ్చినట్లుగా చూస్తున్నాం. కాబట్టి మరి ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో నీ కొరకు జీవించాలి, ఇతరుల కొరకు జీవించాలి, మరి అంతేకాదు దేవుని కొరకు జీవించడం అనేది యేసు ప్రభు వారి శిష్యులు ఇతను మరి దేవుని కొరకు జీవించారు కాబట్టి వారు దేవుని రాజ్యంలో రాజ్య పరిపాలనలో సింహాసనం మీద కూర్చొని దేవుని మరి తీర్పు తీరుస్తారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక.